పరిభాషలో ముద్దుగా దాన్ని మనము కరువు బుక్ అంటాం. ఇది జాబ్ కార్డ్ అంటే, జాబ్ అంటే ఉద్యోగం అని, జాబ్ అంటే ఉద్యోగం అని. ఏమో ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఒకసారి ఉద్యోగం ఇచ్చినాక తిరిగి తీసుకోదు, మనం రిటైర్డ్ కావాల్సిందే. అంటే మనం ఎప్పుడు రిటైర్డ్ అవుతాము? ఏం ఉద్యోగం ఇచ్చింది మనకంటే రెక్కల కష్టం చేసుకునే ఉద్యోగం ఇచ్చింది. సంవత్సరానికి ఉండేటువంటి మూడు వందల అరవై ఐదు రోజుల్లో వంద రోజులు రెక్కల కష్టం చేసుకునే ఉద్యోగం మనకి ఇచ్చింది. సో కాబట్టి ఈ ఉద్యోగం మీ శక్తి సామర్థ్యం ఉన్నంత వరకు నువ్వు ఈ ఉద్యోగంలో చేసుకోవచ్చు. కాబట్టి ఇది మనకు ఉద్యోగం లాంటిది. సంవత్సరానికి ఉండేటువంటి మూడు వందల అరవై ఐదు రోజుల్లో వంద రోజులు రెక్కల కష్టం చేసుకునే ఉద్యోగం మనకి ఇచ్చింది. కాబట్టి దీన్ని జాబ్ కార్డ్ అంటారు, కరువు బుక్ అని మన గ్రామీణ పరిభాషలో మనం పిలుచుకుంటాం.
తెచ్చింది. వలసలెందుకు దండగా? ప్రశ్నిద్దాం, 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 ప్రశ్నిద్దాం. సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ. సరేనండి, అందరికీ ప్రత్యేకంగా.